Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము లంచ్ బాక్సులకి థర్టీ మినిట్స్లో ఏవేవి చేసుకోవాలో రెండు రైస్ ఐటెంలతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా గ్రీన్ ఎగ్ రైస్ చూసేసుకుందామా. గుప్పెడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి ఇలా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోనండి. ఒక కడాయిలో ఒక గరిట ఆయిల్ వేయండి. రెండు ఎగ్గులని అందులోకి వేసేసి బాగా వేగనిచ్చాక రుబ్బుకున్నటువంటి ఆ పేస్ట్ వేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ స్కిప్ అయిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత అందులో ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేగనివ్వండి. ఈ ఆయిల్లోనే ఫ్రైడ్ అయిపోవాలి. చూడండి, ఇలాగా వేస్తున్నప్పుడు అది బాగా వేగాక రెండు గంటల రైస్ వేసేసి తగినంత సాల్ట్ వేసి కలిపిచ్చేసి పిల్లలకి ఇచ్చేసేయండి. ఎంతో ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కమ్మటి ఎగ్ రైస్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే చూపించేసేయచ్చు ఫ్రెండ్స్. మరి అలాగా ఇంకొకటి చూసేసుకుందాము. టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ఒక మిక్సీ జార్లో ఆరు పెద్ద పండినటువంటి టమాటాలు, అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, ఒక తెల్లవాయ పాయంత వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. నేను చూపిస్తున్న విధంగా ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయిలో ఒక గరిట ఆయిల్ వేయండి. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకొని, ఒక చిన్న చిల్లీ కట్ చేసుకొని పసుపు కరివేపాకు వేసి బాగా వేగాక ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకొని అలాగా దాని మీద అలాగే వేగుతున్నప్పుడు టమాటా ప్యూరీ కానీ ఇలా వేసుకొని ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేగాక ఒక కప్ అంతా పెరుగు ఖచ్చితంగా యాడ్ చేయాలండి. కమ్మటి పెరుగు కానీ కొద్దిగా పుల్లటి పెరుగు కానీ యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ వేగనిచ్చాక తగినంత సాల్ట్ వేసుకొని రైస్ వేసేసుకొని కలిపిచ్చేసి పిల్లలకి ఇచ్చేసేయండి. అంతే అండి, ఎంతో ఈజీ అయినా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషను రైతా అయితే సూపర్ ఉంటుంది. మరి ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలాగ లంచ్ బాక్సులకి వెరైటీగా మనము కట్టి పంపించేసేయచ్చు. మరి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా ఈజీనే, ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేసి చూపించాను. కొన్ని తెలియక మనం ఎలా చేసుకోవాలో మిస్ చేస్తూ ఉంటాం కొన్ని వంటల్ని. ఈ రెండు రైసులు మిస్ అయిపోతారండి, అంత టేస్ట్ బాగుంటాయి. నిజంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నేను చేస్తున్న వంటలు మీకు నచ్చుతున్నాయా ఒకసారి కామెంట్ రూపంలో మీరు చెప్పాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.